జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకీ నిర్వాహ కోరకిత నేమకటాక్ష లీలాం శ్రీరంగ హర్మ్యతల మంగళ దీపరేఖాం శ్రీరంగరాజ మహిషీం శ్రియమాశ్రయామ. ఓం శ్రియై నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ప్రియ భాగవతోత్తములారా, చంద్రగ్రహణం సెప్టెంబర్ నెల ఏడో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, విశ్వావసునామ సంవత్సరం, భాద్రపద మాసం, శుక్లపక్షం, పూర్ణిమ, ఆదివారం, కుంభరాశిలో పూర్వాభాద్ర నక్షత్రంలో రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేది సంభవించబోతుంది అని మన జ్యోతిష్య పండితులందరూ కూడా చక్కగా చెబుతున్నారు. గ్రహణం ఒకప్పుడు ఋషులు మహానుభావులు గ్రహణం ఎప్పుడొస్తుందా అని ఎదురు చూసేవారట. ఎందుకని? గ్రహణ సమయంలో చక్కగా అనుష్ఠానం చేసుకున్నట్లయితే, ఒకసారి మనం మంత్రజపం చేసినట్లయితే, మామూలుగా మనం ఇంట్లో మనం అనుష్ఠానం చేసుకున్నట్లయితే వెయ్యి సార్లు చేస్తే ఎంతో, గ్రహణ సమయంలో ఒక్కసారి చేస్తే అంత. ఒక అద్భుతమైనటువంటి అది అవకాశం. ఇప్పుడు మనకి గోల్డెన్ ఆపర్చునిటీ అంటారే, మనం పదివేల సార్లు జపం చేసామనుకోండి ఒక మంత్రాన్ని, గ్రహణ సమయంలో చేసినట్లయితే పదివేల సార్లు ఇంచుమించుగా కోట్లతో సమానం. అంతటి మంచి ఫలితాలని ఇస్తుంది అని చెప్పి, అంటే తక్కువ సమయంలో ఎక్కువ ఫలితం అంటే ఎవరికైనా దాని మీద కొంచెం ఆశ ఉంటుంది కదండి. ఇప్పుడు చాలా చోట్ల కొన్ని కొన్ని బ్యాంకుల్లో మీకు ఎక్కువ వడ్డీ ఇస్తారు అని అంటే అమౌంట్ పెడతాం కదండి. తక్కువ సమయంలో మనకి ఎక్కువ వడ్డీ కావాలంటే ఆశ ఉంటుంది కదండి. మనిషికి జీవితంలో ఒక అనుష్ఠానం అనేది అది ఒక బలం, అది దైవీ సంపద. కష్టపడి సంపాదించుకుని డబ్బులు సంపాదించుకుని బ్యాంకులో వేసుకోవడం అది మంచిదే. కానీ మనల్ని మనం తరింప చేసుకుంటూ మన కుటుంబానికి కూడా మన శ్రీరామ రక్ష కావాలి అని అంటే మంత్ర జపం చాలా చాలా ఇంపార్టెంటు. ఇది బాగా గుర్తుంచుకోవాలి. అందుకనే మహానుభావులు ఋషులు, అబ్బా గ్రహణం వస్తుందా, అబ్బా అయితే చక్కగా నేను చాలా శ్రద్ధగా భగవంతుడి మీద దృష్టి పెట్టి భక్తి శ్రద్ధలతో ఏకాగ్రతతో చిత్తశుద్ధితో భగవంతుణ్ణి ఆ నామాన్ని జపిస్తాను, మంత్రజపం చేస్తాను అని చెప్పి అదేదో వారికి అదో పండగొచ్చినట్టుగా ఆనందపడేవారుట. అయితే గ్రహణం మనం జ్యోతిష్య పండితులందరికీ కూడా మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఏ రకంగా లెక్కలు వేశారో మనకైతే తెలియదు, కానీ ఒక ఐదారు నెలల ముందే మనకి పంచాంగం ఉగాది నాడు పంచాంగ శ్రవణం అంటారు కదా, ఉగాదికి నెల రోజులు ముందే వాళ్ళు వచ్చే ఏడాదికి ఉండేటటువంటి ఆ పంచాంగ విషయాలన్నీ కూడా జ్యోతిష్యంలో చాలా అద్భుతంగా మనకి ఆ జ్యోతిష్ శాస్త్రం అందిస్తున్నారు. అంటే మన వాళ్ళు సామాన్యులా అండి? రెండు రోజుల కిందట మనం ఏం తిన్నామో గుర్తుండదు మనకి, అంతే కదా. లాస్ట్ వీక్ మీరు మధ్యాహ్నం మీరు భోజనం చేశారు కదా, ఏ కూర వండుకున్నారండి అంటే ఏమో తెలియదండి అంటాం. అలాంటిది ఎప్పుడో ఒక ఆరు నెలల తర్వాత, ఏడు నెలల తర్వాత ఎప్పుడో వచ్చేది ఆ గ్రహణం ఎలా వస్తుంది, ఏ సమయంలో వస్తుంది, ఎన్ని నిమిషాలకు వస్తుంది, ఎన్ని సెకండ్స్కి వస్తుందో అని చెప్పి వీరు ముందుగానే వీరు ఒక పెన్ను పేపరు పట్టుకుని లెక్క కట్టి శ్రద్ధగా రాస్తున్నారు అని అంటే అది ఎంత గొప్ప విశేషమండి కాదా? కాబట్టి జ్యోతిష్య పండితులందరికీ మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. వారు వారు పెద్దల దగ్గర నేర్చుకున్న విద్య జ్యోతిష్ శాస్త్రం. ఇది భగవంతుడు ఇచ్చినటువంటి శాస్త్రం ఇది. జై శ్రీమన్నారాయణ. మనం చంద్రగ్రహణం గురించి స్మరించుకునే ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా ఏడో తారీఖు ఆదివారం పూర్ణిమ, కుంభరాశి, కుంభరాశిలో పూర్వభాద్ర నక్షత్రంలో రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేది సంభవించబోతుంది. కాబట్టి మనం దీనికి మనం బాగా గుర్తుంచుకోండి.
మనం దీనికి చేయవలసినటువంటి కొన్ని పద్ధతులు ఉన్నాయి, వాటిని మనం ఆచరించి తీరాలి. గ్రహణం సమయం, గ్రహణం సమయంలో ముందు గ్రహణ సమయం టైం చెప్పుకుందాం ఒకసారి. మనకి సెప్టెంబర్ ఏడో తేదీ ఆ రోజు ఆదివారం, పూర్ణిమ, రాత్రి స్పర్శకాలం రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలు అని అంటున్నారు పెద్దలు. అలాగే మధ్యకాలం పదకొండు గంటల ముప్పై రెండు నిమిషాలు, మోక్షకాలం ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాలు, మొత్తం కలిసి మూడు గంటల పది నిమిషాలు. గ్రహణం ఆద్యంతం కూడా అది దాని మన వాళ్ళు పుణ్యకాలంగా భావిస్తారు. ఆ సమయంలో మనం మంత్ర అనుష్ఠానం చేసుకోగలిగితే మనకి అనేక మంచి ఫలితాలు లభిస్తాయి, గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా ఈ గ్రహణ సమయంలో తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు కదా స్పర్శకాలం. ఆ సమయంలో మన వాళ్ళు పట్టు స్నానం అంటారు. పట్టు స్నానం, విడుపు స్నానం అని అంటారు. పట్టు స్నానం చక్కగా మనం చేసి తలనిండా స్నానం చేసుకుని మనం వీలైతే బట్టలు పిండుకుని తడి బట్టలు మళ్ళీ కట్టుకుని కూర్చుని మనం ఒక విష్ణు సహస్రనామం కానీ, లేకపోతే సుదర్శన అష్టకం కానీ, లేకపోతే నరసింహస్వామి అష్టకం కానీ మనం చక్కగా మనం పారాయణ చేసినట్లయితే మనకి ఎన్నో మంచి ఫలితాలు లభిస్తాయి. లేదు మా మేము మా గురువు గారి దగ్గర ఒక మంత్రం తీసుకున్నామండి. కొంతమంది అష్టాక్షరి మహామంత్రం తీసుకుంటారు, కొంతమంది ద్వయమంత్రం, చరమశ్లోకం, ఈ మూడు మంత్రాలు ఆచార్యుల దగ్గర తీసుకుంటారు. మరి కొంతమంది మేము మా గురువుగారి దగ్గర పంచాక్షరి తీసుకున్నామండి, జపం చేసుకోవచ్చు హాయిగా. లేదు గాయత్రి మహామంత్రం మేము జపం చేస్తామండి, హాయిగా చేసుకోవచ్చు. దీనివల్ల మనకి ఎన్నెన్నో మంచి మంచి ఫలితాలు లభిస్తాయి, అది మర్చిపోకండి. జపం, అయ్యో స్వామి మేము జపం చేయలేమండి, మా వల్ల కాదండి అన్నప్పుడు ఎవరైనా మన తరపున బ్రాహ్మణోత్తములకి అప్పచెప్పి ఆ సమయంలో ఏమండి మనం మీరు ఇలా చేయండి మా తరపున అని అంటే తప్పకుండా వారు జపం చేస్తారు. వారికి మనం తర్వాత దక్షిణ తాంబూలాలతోటి వారిని మనం సత్కరించి వారి ఆశీర్వచనం తీసుకోవచ్చు. మన వాళ్ళు చాలా అందంగా చెబుతారు. అయితే బాగా గుర్తుంచుకోవాలి, ముఖ్యంగా స్త్రీ బాల వృద్ధానాం అని, ముఖ్యంగా చిన్నపిల్లలకి, అలాగే గర్భిణీ స్త్రీలకి, అలాగే అనారోగ్యంతో ఉండే వాళ్ళకి గ్రహణం సమయంలో కొన్ని పద్ధతులు వాళ్ళకి వర్తించవు. వాళ్ళు ఆకలిస్తే తినొచ్చు, దాహం వేస్తే తాగొచ్చు. బాగా గుర్తుంచుకోండి, బలవంతంగా ఉండకూడదు. వాళ్ళకే ఎగ్జామ్షన్స్ ఇచ్చారు పెద్దలు. అయితే మరొక్కసారి ఈ గ్రహణ సమయంలో స్పర్శే స్నానం జపం కుర్యాత్ అంటారు, మధ్యే హోమం సురార్చనం అంటారు, ముచ్యమానే సదాదానం విముక్తి స్నానం మాచరేత్ అని అందంగా కీర్తిస్తారు. మనకి ముఖ్యంగా గ్రహణ సమయంలో చెయ్యవలసింది వెరీ వెరీ ఇంపార్టెంట్ జపం, జపం, జపం. జపం ఎందుకు చేస్తారు అంటే మన వాళ్ళు అంటూ ఉంటారు, కృషితో నాస్తి దుర్భిక్షం, జపతో నాస్తి పాతకాహ. మనకు ఉండేటటువంటి పాపాలన్నీ పటాపంచలైపోతాయి, మనకుండేటటువంటి మంచి కోరికలు నెరవేరేటటువంటి సమయం అది. ముఖ్యంగా సూర్యగ్రహణం కావచ్చు, చంద్రగ్రహణం కావచ్చు, ఆ గ్రహణ సమయం ఇప్పుడు మనం మనం చూసింది వస్తున్నది చంద్రగ్రహణం. ఈ గ్రహణ సమయం అయితే ఎవరు చూడకూడదు అంటే ఇగో దానికి ఒక లిస్ట్ ఇచ్చారు మన పెద్దలు. కర్కాటక రాశివారు, వృశ్చిక రాశివారు, కుంభరాశివారు, మీనరాశివారు, అలాగే పూర్వభద్ర నక్షత్రం, శతభిష నక్షత్రం, పునర్వసు నక్షత్రం, విశాఖ నక్షత్రం, వీరు ఈ సమయంలో బయటికి రావద్దు అని చెప్పారు పెద్దలు. మేము వస్తామండి, మేము చూస్తామండి, ఆ టైంలో మేము తింటామండి, మా ఇష్టం అలా అన్న వాళ్ళని మనం ఏం చేయలేం. శాస్త్రాన్ని నమ్మి, గురువుల్ని నమ్మి, అయ్యో ఇది మన మంచి కోసం చెప్పారు, ఇది మన శ్రేయస్సు కోసం చెప్పారు అనుకున్న వాళ్ళు పాటించాలి. మనం అందరం అలాగా ఉన్నవాళ్ళమే కదా. పెద్దలని ఆశ్రయించి, గురువులని ఆశ్రయించి, శాస్త్రాన్ని నమ్మి, భగవంతుడి మీద విశ్వాసంతో మనం ముందుకు అడుగులు వేసేవాళ్ళం మనమంతా. అయితే ఈవేళ కొంతమంది అక్కడక్కడ నాస్తికవాదం కనిపిస్తూ ఉంటుంది. కొంతమంది కావస్తే చూడండి మేము చూస్తాం, ఆ టైంలో మేము తింటాం, మాకేం జరగదు అని అప్పుడప్పుడు వాళ్ళు వీడియోలు తీసి అక్కడక్కడ పెట్టిన వాళ్ళు ఉన్నారు. సరే, వాళ్ళ దగ్గరికి వాళ్ళ విషయం మనకు అనవసరం. కాబట్టి మరొక్కసారి ఈ చంద్రగ్రహణ శ్రమ సమయంలో బయటికి రాకూడదు, గ్రహణం చూడకూడదు అన్న వాళ్ళు ఎవరో తెలుసా? కర్కాటక రాశివారు, వృశ్చిక రాశివారు, కుంభరాశివారు, మీనరాశివారు. అలాగే పూర్వాభాద్ర నక్షత్రం, పునర్వసు నక్షత్రం, విశాఖ నక్షత్రం, శతభిష నక్షత్రం వారు కూడా చూడకూడదు అని అంటారు. అయితే మిగతా కొన్ని రాసులు వారు ఉన్నారు, వారికి చాలా అద్భుతంగా ఉంది అంటున్నారు. మేషం, వృషభం, కన్యా, ధనస్సు, ఇది చాలా వీళ్ళకి చాలా అద్భుతంగా ఉంది అంటారు. అయితే వీళ్ళకి అద్భుతంగా ఉంది కదా అని వీళ్ళు జపం చేయడం మానేశారేమో, అలా చేయకండి. వీరు కూడా మాకు అద్భుతంగా ఉందండి అని కాలర్ ఎగరేయొద్దు. అద్భుతంగా ఉంది, సంతోషం, వెరీ గుడ్, భగవంతుడి దయ. కాబట్టి వీళ్ళు కూడా ఈ మేషం వాళ్ళు, వృషభం వాళ్ళు, కన్యం కన్య వాళ్ళు, ధనస్సు వాళ్ళు, వీళ్ళు కూడా చక్కగా మంత్ర అనుష్ఠానం చేసుకుంటే మంచిది. బాగా గుర్తుంచుకోండి, మంత్రము అంటే ఏమిటి? మంత్రాణం త్రాయతే ఇది మంత్రః.
మంత్రం, మంత్రాన్ని ఎవరైతే అనుసంధానం చేస్తూ ఉంటారో, మననం చేస్తూ ఉంటారో వాళ్ళని రక్షించేది మంత్రం. భగవంతుడు ఎప్పుడూ కూడా మంత్రం మంత్రంలో ఉంటాడు, గుర్తుపెట్టుకోండి. మన పెద్దలు ఒక అద్భుతమైన శ్లోకం చెప్తారు. ఆ శ్లోకం మీ అందరికీ వచ్చి కూడా మీరు మర్చిపోయారేమో. దైవాధీనం జగత్ సర్వం మంత్రాధీనం తు దైవతం తన్మంత్రం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణో మమ దేవత అంటారు. ఈ శ్లోకానికి అర్థం కూడా మీకు తెలుసు. దైవాధీనం జగత్ సర్వం, ఈ జగత్తంతా కూడా భగవంతుడి యొక్క ఆధీనంలో ఉంటుంది. దైవాధీనం జగత్ సర్వం మంత్రాధీనం తు దైవతం. మరి జగత్తంతా భగవంతుడి ఆధీనంలో ఉంటే భగవంతుడు ఎవరి ఆధీనంలో ఉంటాడు అంటే మంత్రం యొక్క ఆధీనంలో ఉంటాడు. మరి మంత్రం ఎవరి ఆధీనంలో ఉంటుంది అంటే బ్రాహ్మణుడి యొక్క ఆధీనంలో ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనకి దైవం ఎవరు? బ్రాహ్మణో మమ దేవత అంటారు. అందుగురించే బ్రాహ్మణులు ఎక్కడ కనబడినా శిరస్సు వంచి నమస్కారం చేయడం, బ్రాహ్మణుల యొక్క ఆశీస్సులు తీసుకోవడం. బ్రాహ్మణులు అని అంటే మనకి ఓవరాల్గా చెప్తున్నారు, గురువులు కావచ్చు, ఆచార్య పురుషులు కావచ్చు, సత్పురుషులు కావచ్చు, స్వామీజీలు కావచ్చు, గురువు మనకి బ్రాహ్మణోత్తములు కావచ్చు, పురోహితులు కావచ్చు. అంటే ఇది దీని అంతా కూడా బ్రాహ్మణ పదంతో మన వాళ్ళు సంబోధిస్తున్నారు. ఓకే, దైవాధీనం జగత్సర్వం మంత్రాధీనం తు దైవతం తన్మంత్రం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణో మమ దేవత. అద్భుతం. కాబట్టి పిల్లలు, ఈ గ్రహణ సమయం మరొకసారి స్మరించుకుంటున్నాం. సెప్టెంబర్ ఏడో తేదీ, ఆ రోజు పూర్ణిమ, భాద్రపద మాసం, శుక్లపక్షం, ఆదివారం, కుంభరాశిలో పూర్వభాద్ర నక్షత్రంలో రాహుగ్రస్త చంద్రగ్రహణం సంభవిస్తుంది. కాబట్టి మనం మట్టికి ఆ సమయంలో మంచి అను వెయ్యి రెట్లు మంచి ఫలితాన్ని ఇస్తుంది అంటారు. ఓకే, కాబట్టి భగవంతుడిని మనం మనసా వాచ కర్మణ ప్రార్థన చేద్దాం. అందరికీ అనేక శుభాలు కలగాలి అని పెరుమాళ్ళను ప్రార్థన చేస్తూ, ముఖ్యంగా వీలైతే ప్రతిభట శ్రేణి భీషణ వరగుణస్తోమ భూషణ జనిభయస్థాన తారణ జగదవస్థాన కారణ నిఖిల దుష్కర్మ కర్షణ నిగమ సద్ధర్మ దర్శన జయ జయ శ్రీ సుదర్శన జయ జయ శ్రీ సుదర్శన ఈ శ్లోకం స్మరించుకోవచ్చు. లేదు ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. చక్కగా ఈ నామస్మరణ చేయొచ్చు. లేదు వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం ఈ శ్లోకాన్ని ఆ సమయంలో స్మరించుకోవచ్చు.
లేదు చక్కగా మనకి ఏడుకొండల వాడిది ఉంది, ఏడుకొండల వాడి శ్లోకం చెప్పుకోవచ్చు. శ్రీ శ్రీనివాస కులదైవతం నా, శ్రీ శ్రీనివాస పరదైవతం నా, శ్రీ శ్రీనివాస పరమం ధనం నా, శ్రీ శ్రీనివాస పరమా గతిర్నా అని ఈ శ్లోకాన్నైనా మనం స్మరించుకోవచ్చు. ఎవరికి ఏది వీలైతే అది అవకాశం బట్టి చక్కగా చేసుకోవచ్చు. బాగా గుర్తుంచుకోండి, బట్టలు మట్టికి అన్నీ కలిపేయకండి. కొంతమందికి సహజంగా అయితే ఒకప్పుడైతే ఆ ఇంట్లో ఉండే బట్టలన్నీ కూడా మన వాళ్ళు శుభ్రంగా బట్టలు అన్నీ కూడా తడిపేసేవారు. అయితే ఇప్పుడు చాలామందికి ఓపికలు ఉండట్లేదు కాబట్టి బొంతలు పరుపులు అన్నీ తడపడం కష్టం కనుక మీరు మధ్యాహ్నం నుంచి రెండు గంటల నుంచి కూడా ఏది ఎప్పుడు సెప్టెంబర్ ఏడో తేదీ ఆదివారం మధ్యాహ్నం నుంచి మీరు ఇంకా బట్టలు అవి ముట్టుకోకండి. చక్కగా వీలైతే హాల్లో కూర్చోండి. హాల్లో కూడా అక్కడ సోఫాల మీద వస్త్రాలు ఉంటే ఆ వస్త్రాలు తీసేయండి, లేదా కుర్చీల్లో కూర్చోండి. మనం మట్టికి గ్రహణ సమయంలో ఆ వస్త్రాలని ఏవైతే ఉన్నాయో ఆ వస్త్రాలన్నీ తడిపి ఆరేసుకోవాలి. ఎప్పుడు శుద్ధి చేసుకుంటాం కదా చక్కగా, అంటే మనకి మోక్షకాలం అయిపోయిన తర్వాత మనం బట్టలన్నీ తడిపి ఆరేసుకోవాలి. కొంతమంది ఈ ఆవకాయలు కొన్ని ఉంటాయి కదా, ఉడికించని పదార్థాలు నూనెతో నెయ్యితో చేయ చేసినటువంటి కొన్ని ఉంటాయి, వాటిలో దర్బలు వేసుకోండి అంటారు. కొంతమంది ఏవో చక్కగా తినుబండరా తినుబండారాలు ఉంటాయే, చోగోడీలని పకోడీలని లేకపోతే స్వీట్స్ అని, అవన్నీ కూడా వీలైతే రేపు మధ్యాహ్నంకి మనం శుభ్రంగా తీసుకోవచ్చు, లేదా ఎవరికైనా పెట్టచ్చు. అవి దాచుకుని మళ్ళీ గ్రహణం తర్వాత మేము తర్వాత తింటామంటే అవి అది పనికిరాదు, పారేయాలి అన్నీ బయట మనం బయట పారేయాలి. ఇంకా కనుక వస్తువుని వేస్ట్ చేయొద్దు. ఏమైనా అలాంటి పదార్థాలు ఏమైనా కొనుక్కున్నట్లయితే ఇంట్లో ఉన్నట్లయితే అది రేపు మధ్యాహ్నంతో, అదే ఆదివారం మధ్యాహ్నంతో మనం పూ పూర్తి చేసుకోవచ్చు. ఓకే పిల్లలు, కాబట్టి గ్రహణం సమయంలో మనం చేయవలసింది వెరీ వెరీ ఇంపార్టెంట్ జపం. ఆ జపం మట్టికి మనం అనుష్ఠానం చేసుకోగలిగితే మంచి ఫలితాలు వస్తాయి. ఎందుకంటే సూర్యుడు చంద్రుడు కూడా మనకి ఈ జగత్తుకి రెండు నేత్రాలు. సూర్యుడు చ సూర్యుడి వల్ల మనకి ఈ పంటలన్నీ పండుతున్నాయి, సూర్యుడి యొక్క ఆ కిరణాలు. ఓషధులన్నీ పండుతున్నాయంటే చంద్రుడి వల్ల. మనం శుభ్రంగా తినగలుగుతున్న మంచి ఆహారం వస్తుందంటే సూర్యచంద్రుల యొక్క కటాక్షం. కనుక ఆ సూర్యుడి లోపల ఉండేది కూడా మనకి దైవీ సంపద అని అంటూ ఉంటారు.
కనుక చంద్రగ్రహణం అందరికీ అనేక శుభాలని అనుగ్రహించాలి. పెరుమాళ్ళని ప్రార్థన చేస్తూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీసాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకా సమస్తాః సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. వీలైతే అఖండ దీపారాధన చెయ్యండి. ఎప్పుడు? గ్రహణ సమయానికి ముందు రాత్రి తొమ్మిది తొమ్మిది గంటల మనకి యాభై ఏడు నిమిషాలకి గ్రహణ స్పర్శకాలం అయితే సాయంకాలం నాలుగున్నరకే మీరు మీ పూజా మందిరం దగ్గర దేవుడి దగ్గర అక్కడ తలుపులు తీయక్కర్లేదు, అక్కడే అఖండ దీపారాధన పెడితే మంచిది. అది మరుసటి రోజు ఉదయం వరకు వెలుగుతూ ఉంటే మంచిది. ఓకే. తర్వాత మరుసటి రోజు ఇల్లు గుమ్మాలు శుభ్రంగా కడుక్కుని బట్టలన్నీ తడిపి ఆరేసుకుని, మనం వాడుతున్న బట్టలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వాడు శుభ్రంగా తడిపి ఆరేసుకుని, ఆ తర్వాత మనం కూడా శుభ్రంగా తలనిండా స్నానం చేసుకుని శుద్ధి చేసుకుని, ఆ తర్వాత అక్కడ స్టవ్వులు అక్కడ కిచెన్లో ఉంటుంది కదా, ఆ స్టవ్ శుభ్రంగా తుడిచేసుకుని పాత్రలన్నీ శుభ్రంగా కడిగేసుకుని, ఆ తర్వాత మనం స్నానం చేసుకుని, ఆ తర్వాత పూజా మందిరంలో ఉండేటటువంటి ఆ పెరుమాళ్ళకి చక్కగా అభిషేకాలు చేసుకుని, చక్కగా మంచి బట్టలు కట్టి మంచి బొట్టు పెట్టి అలంకారం చేసుకుని అక్కడ వేంచేపు చేసుకుని, అప్పుడు భగవంతుడికి ప్రసాదం చేసి అది స్వామికి నైవేద్యం పెట్టి స్వామికి నీరాజనం ఇచ్చి ఆ తీర్థం ప్రసాదాలు తీసుకుని అప్పుడు మనం భోజనం చేస్తాం. ఓకే. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.